ఈ నేచర్లో ఎక్కడో జరిగిన ఒక మూమెంట్ ఇంకెక్కడో జరగాల్సిన ఒక మూమెంట్ ని డిసైడ్ చేస్తుంది.
తెలుగుదేశం పార్టీ ఒక అద్భుతమైన పార్టీ, చాలామందికి అవకాశాలు కల్పించిన పార్టీ. కొంతమంది కుట్రల వల్ల ఆ పార్టీ కూడా ఈరోజు తెలంగాణలో ఒక సమస్యను ఎదుర్కొంటుంది.
తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎవరో ఒకరిద్దరు మొత్తానికి అంటే ఎవరో టీడీపీలోకి ఇప్పుడు మీరు వెళ్తే బాగుండిద్ది, టీడీపీలోకి వెళ్ళండి అని చెప్పని ఆమెకి సలహా సూచనలు ఇస్తున్నారు. కేడర్ బలంగా ఉంటుంది, మీరు వస్తే సరిపోతుంది, ఏ పార్టీని అయితే మీ డాడీ నాశనం చేశారో తెలంగాణలో మీరు అదే పార్టీలోకి వెళ్ళి మీరు ఆ పార్టీని ఇది చేయండి, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే సీఎంలు అయ్యారు, మీ నాన్న అక్కడి నుంచి వెళ్ళే సీఎం అయ్యాడు, రేవంత్ రెడ్డి గారు అక్కడి నుంచి వచ్చే సీఎం అయ్యారు, మీరు కూడా అక్కడి నుంచి వెళ్ళి ప్రస్థానం మొదలు పెట్టండి, మీరు కూడా సీఎం అవుతారని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నట్టుగా.
Everything is interlink.
Telugu Desam party ఒక అద్భుతమైన పార్టీ, చాలామందికి అవకాశాలు కల్పించిన పార్టీ. కొంతమంది కుట్రల వల్ల ఆ పార్టీ కూడా ఈరోజు తెలంగాణలో ఒక సమస్యను ఎదుర్కొంటుంది.
ఏ పార్టీని అయితే మీ డాడీ నాశనం చేశారో తెలంగాణలో మీరు అదే పార్టీలోకి వెళ్ళి మీరు ఆ పార్టీని ఇది చేయండి, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే సీఎంలు అయ్యారు, మీ నాన్న అక్కడి నుంచి వెళ్ళే సీఎం అయ్యాడు, రేవంత్ రెడ్డి గారు అక్కడి నుంచి వచ్చే సీఎం అయ్యారు.
Everything is interlink.
కారణం హాట్లైన్ చంద్రబాబు నాయుడు, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి.